రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలను, వాలంటీర్లను బెదిరించి ఆర్టీసీ బస్సులను లాక్కొని జనాన్ని తెచ్చి సభకు తరలించారని తెలుగుదేశంపార్టీ మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి విరుచుకుపడ్డారు. పెందుర్తిలో మీడియాతో మాట్లాడుతూ జనాన్ని తెచ్చి అవాక్కులు చవాకులు పేలారు జగన్మోహన్ రెడ్డి అన్నారు. మాతో ముఖాముఖికి నువ్వు కానీ నీ మంత్రులు కానీ వస్తారా అంటూ దుయ్యబట్టారు. విశాఖపట్నానికి ఒక పరిశ్రమ తెచ్చారా? అభివృద్ధి చేశారా? చంద్రబాబు తెచ్చిన ఫ్లైఓవర్ ఓపెన్ చేశారు. భోగారం ఎయిర్పోర్ట్ను ప్రారంభించారు. అదాని దగ్గర డబ్బులు తీసుకొని చంద్రబాబు తీసుకొచ్చిన వాటిని వెనక్కు తగలేశారు. ఎవరికో పుట్టిన బిడ్డకు ముద్దు పెట్టి పేరు పెట్టినట్లు ఉంది జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పనులు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు బండారు సత్యనారాయణమూర్తి.
యుద్ధానికి సిద్ధమని ప్రభుత్వంతో డబ్బులతో పేద ప్రజల్ని బెదిరించి, వాలంటీర్లతో బెదిరించి, అప్పలంగా ఆర్టీసీ బస్సులు లాక్కొని జనాన్ని తెచ్చి అవాకులు చవాకులు పేలాడి జగన్మోహన్ రెడ్డి. నడుతున్న జగన్మోహన్ రెడ్డి, నీకు సిగ్గు లజ్జ ఉంటే ముఖాముఖి వస్తావు నువ్వు? నువ్వు వస్తావు, నువ్వు రాలేవు ఎలా ముఖ్యమంత్రి కనుక. మీ ఏ మంత్రి అని సిద్ధమా? నువ్వు చెప్పిన అబద్ధాలు ఉత్తరాంధ్రలో మీటింగ్ పెట్టావే, ఉత్తరాంధ్ర గురించి ఏం చెప్పావు నువ్వు? ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ తెచ్చావా? ఒక్క పరిశ్రమ తెచ్చావా? ఒక్క రోడ్డు తెచ్చావా? సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు తెచ్చిన ఫ్లైఓవర్లు ఓపెన్ చేసావు, చంద్రబాబు గారు తెచ్చిన భోగాపురం ఎయిర్పోర్ట్ శంకుస్థాపన చేసావు, చంద్రబాబు గారు తెచ్చినటువంటి అదానిని వెనక తగిలేసి మళ్ళీ డబ్బులు దొబ్బి మళ్ళీ అదానికి శంకుస్థాపన చేసావు. అసలు నువ్వంటూ ఏమైనా చేయగలిగావా? ఎవడికో పుట్టిన బిడ్డకి నువ్వు నా కొడుకని పేరు పెట్టి ముద్దు పెట్టావు. నువ్వు అడుగుతావు, నువ్వు ఎలా ఏం మాట్లాడావు? ఆరోగ్యశ్రీ గొప్పగా చెప్పావు, సిగ్గుందా నీకు? నిన్నగాక మొన్న హాస్పిటల్ని సమ్మె చేస్తే బతిమాలారు మీరు, మీ ఆఫీసర్లు, మీ మంత్రి. కనీసం కొంత డబ్బు ఇస్తావు స్టార్ట్ చేయమంటే చీప్ అమ్మన్నారు. నువ్వేం చేసావు ఊర్లంట? రైతులకు గొప్ప మేలు చేశారట. ఏం చేసావు రైతులకి? రైతులు అమ్ముతున్న ధాన్యానికి డబ్బులు ఇవ్వలేదు. అవి రైతు భరోసా కేంద్రాలు చెప్తున్నావు, అవి మీ బ్రోకర్ కేంద్రాలుగా మారాయి. నేను స్వయంగా ఈస్ట్ వెస్ట్లో చూశాను. ఆ డబ్బులు వేటకు పేమెంట్ ఇవ్వలేదే. పైగా మీ ద్వారపూడి చంద్రశేఖర్ పెట్టుకొని దొంగసాటును బియ్యం కొని మీ దాడిశెట్టి రాజా వీళ్ళందరూ కొని దొంగసాటుని కాకినాడ నుంచి బియ్యం ఎక్స్పోర్ట్ చేసిన నువ్వు రైతు గురించి మాట్లాడతావా? అసలు రైతు భరోసా ఎన్ని పూర్తయిందో తెలుసా నీకు? ఒక్క కేంద్రం పూర్తయిందా? 70% బిల్డింగ్లు పూర్తి కాలేదు. అది గొప్పగా చెప్తున్నాడు, ఒకటో రెండో పూర్తి చేసి. ఆరోగ్యశ్రీ గొప్పగా చెప్తున్నావు, వాళ్ళకి పేమెంట్లో, పైగా విలేజ్ హెల్త్ క్లినిక్ పెట్టామని చెప్పి గొప్పగా చెప్తున్నారు. రా, నీకు దమ్ము ధైర్యం ఉంటే విశాఖ జిల్లాలో ఎక్కడైనా ఒక్కటైనా సరే హెల్త్ క్లినిక్లు రన్ అవుతూ ఉంటే నేను దేనికైనా సిద్ధం, నేనే కాదు మా పార్టీ అంతా సిద్ధం. అసలు బిల్డింగ్లే పూర్తి కాలేదు హెల్త్ క్లినిక్లు. అసలు అడుగుతున్నాయి 6 పిహెచ్సిలు డబ్బులు ఉన్నాయా అడగండి డాక్టర్లు. పిహెచ్సిలకి కుక్కకాడు డబ్బు మందు లేదు, పాము గరిస్తే మందు లేదు, పిహెచ్సిలో అసలు ఫస్ట్ ఎయిడ్కే మెడిసిన్ లేవు. ఇవాళ అబద్ధాలు చెప్తావు, జవాకులు పేలుతావా నువ్వు? పైగా నువ్వు చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ విమర్శిస్తావా? ఏమయ్యా, చంద్రబాబు గారు మచ్చలేని మనిషి, ఏదైనా దుర్బుద్ధితో కేసు పెట్టినా కోర్టు చీయన సంగతి మర్చిపోకు నువ్వు. నీలా 16 మాసాలు జైల్లో ఉండలేదు, కొన్ని వేల కోట్లు సంపాదించి కొన్ని పెద్ద పెద్ద భవనాలు కట్టలేదు. ఒక్క ఆరోపణ ఎవరు చేయలేకపోయినారు, నువ్వు ఒక ఆరోపణ నిరూపణ చేయలేకపోయినావు. చంద్రబాబు గారు పరిపాలనా దక్షుడు, ప్రపంచం శ్లాఘించింది ఆయన్ని. 52,000 పట్టాలు 100 గజాలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయమంటుంటే ఈవేళ రిజిస్ట్రేషన్ చేయకుండా అల్లే ఇబ్బంది పెడుతున్నావు. 2,50,000తో బ్యూటిఫుల్ ఇల్లు కట్టాం, చిట్కో ఇల్లు అయ్యా జగన్మోహన్ రెడ్డి. బ్రహ్మాండ డబుల్ బెడ్రూమ్తో షేర్ వాటర్ కడితే అవి ఇవ్వకుండా 4.5 10 మాసాలు అయింది. ఎక్కడిచ్చావు ఇల్లు, చిట్కో ఇల్లు? ఏం పాపం చేశారు పాప మా పేదవాళ్ళు, వాళ్ళు పట్టగొట్టావు. నువ్వు కడుతున్నావు ఇల్లు రా పైడివాడలో. ఆ పైడివాడలో కట్టిన ఇల్లు నెల రోజుల్లో కూలిపోతే నేను బండారు సత్యనారాయణమూర్తినే గాను. ఎవడికి ఇచ్చాడు? ఎవరో తోపుర్తి ప్రకాష్ రెడ్డి అట ఎమ్మెల్యే, వాడికి ఇచ్చాడు కాంట్రాక్టర్. కాంట్రాక్టర్ ఏమో బీహారోడు, పశ్చిమ బెంగాలోడు, బలవంతంగా లాక్కొని వీళ్ళు కడుతున్నారండి. చూడండి, జగన్మోహన్ రెడ్డిని పంపించిన ధైర్యం ఉంటే ఫెస్టివల్తో నీ సాక్షి పేపర్తో రా. పైడివాడ ఇల్లు నాణ్యత ఉందో, పైడివాడ, పెదగొల్లపాలెం, అసకపల్లి, లేకపోతే ఇక్కడ ఎస్ఆర్పురం, లేకపోతే ముదపాక, నీ ఇష్టం ఊర్రా. ఆ క్వాలిటీలు ఎంత ఉందో నేను చూపిస్తాను, నీ ధైర్యం ఉందో అడుగుతాను జగన్మోహన్ రెడ్డిని. అంచేత నువ్వు విశాఖపట్నం వచ్చి ప్రభుత్వం సొమ్ముతో, అవినీతి సొమ్ముతో బెదిరించి బ్లాక్మెయిల్ చేసి నువ్వేదో మీటింగ్ పెట్టావు. నువ్వు భీముపట్నం మీటింగ్ పెట్టావు కదా, మేము చెప్పాం కదా భూ ఆక్రమణలో మీ విజయసాయిరెడ్డి, మీ సుబ్బారెడ్డి, మీ వేమూరి ప్రభాకర్ రెడ్డి, ఏ దాని గురించి ఎందుకు మాట్లాడు? ఏ భయమా? సాక్ష్యాలు ఇచ్చాను. హైదరాబాద్ ఫారం, రేడియంటు, లేకపోతే ఏదంటుంది అన్న అది మన ఇది మనం కొండ మీద ఇది సామాన్య స్టూడియో, మొన్న రామాయణ స్టూడియో ఏమంది జగనం మొట్టిగా వేసింది కదా కోర్టు, సిగ్గుందా నీకు?
రామానాయుడు.
నేను చెప్పాను ఫస్ట్ టైం రామానాయుడు స్టూడియో అన్యాయం చెప్పింది నేనే మొదట. సరే ఎలాపుడే కోర్టుకు వెళ్ళారు, సిగ్గుందా నీకు? హయగ్రీవ ఫారం ఏంటది? ఋషికొండ అయ్యా, ఎంత దుర్మార్గుడా ఋషికొండ. ఏమైంది? పాపం పోలేదా నీకు? అందులో దిక్కడనే దిగిపోతున్నావు రా జగన్మోహనం. పాపం అందమైన భవనం కట్టాడు ఈయన, లావిడి విహరిద్దాం శ్రీలోని దువ్వేసింది, అది ఉండిపోయింది. 2 నెలల తర్వాత అది మేము పబ్లిక్ ఇస్తాం, యాత్రికులు ఇస్తాం, చౌకగా ఇస్తాం, యాత్రికులు దాంట్లో సామాన్య ప్రజలు జీవిస్తారు దాంట్లో. అందుచేత జగన్మోహన్ రెడ్డి గారి విశాఖ పర్యటన అబద్ధాల పర్యటన, అవినీతి పర్యటన, అసంభ పేలాపనలో.
నిజాయితీ పవన్ కళ్యాణ్కి ఏంటే రాజకీయానికి వ్యాపారాలు చేశాడా, కాంట్రాక్ట్ చేశాడా? సినిమాల్లో మంచి ఇమేజ్ ఉందో సంపాదించాడు, తెచ్చి పేదలకు ఇస్తున్నాడు ఆయన. రైతులకు ఇచ్చాడు, మసీదులకు ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు గారు ఎన్టీఆర్ ట్రస్ట్ పెట్టి కొన్ని వేల మంది విద్యార్థులు చదివిస్తున్నాడు. కొన్ని లక్షల మందికి బ్లడ్ విశాఖపట్నంలో ఎవరికి కావాలన్నా మా ఎన్టీఆర్ ట్రస్ట్ బ్లడ్ ఇస్తున్నాం. బ్రహ్మాండమైన గ్రామాల్లో మంచిది ఇస్తున్నాం. మా భువనేశ్వరమ్మ ఎన్ని గ్రామాలకో వాటర్ ఇచ్చింది. మీ భారతమ్మ ఏమి ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి? విశాఖపట్నం భూములు ఆక్రమించుకుందా మీ ఆవిడ భారతమ్మ. మీ భారతమ్మ కదా బ్యాక్గ్రౌండ్ అంతా. కమిషన్ వాండోలు వేయడం, సంతకాలు పెట్టించుకోవడం, మీ భారతమ్మ ట్రాన్స్ఫర్ చేయడం. రాజబాబు అని ఎందుకు వచ్చాడు? దొంగ ఫైల్ సంతకం పెట్టుకు వచ్చాడు. ఇప్పుడున్న వర్మ ఏం చేస్తున్నాడు? మీ ఆవిడ ఫైల్ సంతకం పెడుతున్నాడు. రాజబాబు ఎక్కడ పోడు, మీ వర్మ ఎక్కడ పోడు, ఏ ఒక్కరు విడిచిపెట్టాం అనుకున్నారేమో. ఇప్పుడున్న కమిషన్ చెప్తున్నాను, నువ్వు చాలా దొంగ ఫైల్ సంతకం పెడుతున్నావు, నువ్వు భారత్కి పిఏలా పనిచేస్తున్నావు, ఎవరైతే అది పేరుంది, నువ్వున్నావు ఎక్కడో కలెక్టర్గా. విశాఖపట్నంలో జీవీఎంసీలో మీరు చేసిన దొంగ ఫైల్స్ అన్ని పైకి తీస్తాం. ఏ భూములు అయితే ఆక్రమించారో అవన్నీ పైకి తీస్తాం. అన్యాయంగా మీరు ఏమి ఇచ్చారో ఏదండి, మేము ఇది పెట్టాం, పేదవాళ్ళు ఇల్లు కొడితే బాండ్స్ ఇచ్చాం, సిఆర్ బాండ్స్ కదా, ఏవైనా బాండ్స్ అండి. ఎక్కడో అమలాపురంలో భూమి బాండ్ అట్ట, విశాఖపట్నంలో బాండ్స్ అట్ట. ఎక్కడ భూములు పోతే అక్కడికి వాడుకోమన్నాం ఆ బాండ్స్ని. తిరుపతిలో బాండ్స్, విశాఖపట్నంలో కొన్ని 40,000 కోట్ల కుంభకోణం ఉంది సిడిఆర్ బాండ్స్లో. అది పైకి లాగుతాం. ముందు అక్కడ కామూడు ఎవరో మినిస్టర్ స్టార్ట్ చేశాడు అక్కడ తణుకులో, దాన్ని రాష్ట్రంతో ఆపించావు జగన్మోహన్ రెడ్డి. నీకు ధైర్యం ఉందా విశాఖపట్నంలో సిడిఆర్ బాండ్స్ మీద ఎంక్వైరీ చేస్తావా? నేను ప్రూవ్ చేస్తాను. ఆల్రెడీ మా మూర్తి యాదవ్ గారు కార్పొరేటర్ గారు కోర్టులో వేశారు. మా ఫిలాసిని గారు గోల పెట్టి పాపం మా కార్పొరేటర్లు పల్లా మన ముత్యాల గారు లేదా శంకర గారు, సీని గారు లేదా రౌసీని గారు, కన్నా గారు గోల చేస్తున్నా సరే. అందుచేత మీ అవినీతి మయం కప్పిపుచ్చుకోవడం కోసం విశాఖపట్నం భూములు ఆక్రమించి పైకి వస్తాయని ఎలాగైనా ఓడిపోతున్నావు కనుక దాన్ని కాపాడుకోవడం కోసం వచ్చావు తప్ప అవాకులు చవాకులు పేలుతున్నావు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు గారి మీద, మన పవన్ కళ్యాణ్ గారి మీద, మా మీద, మా లోకేష్ గారి మీద ఖబర్దార్. 2 నెలల తర్వాత ఇవన్నీ సాక్ష్యాలతో పైన పెడతాం, ప్రజల ముందు తీసుకెళ్తాం. అప్పుడు నీ బతుకేంటో నువ్వు అర్థం చేసుకోమని నేను జగన్మోహన్ హెచ్చరిక చేస్తూ, విశాఖ పర్యటన కేవలం అది విశాఖ ఉత్తరాంధ్రకి, ఈ బీసీలకు, ఉత్తరాంధ్రకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఏమీ లాభం చేకూర్చినటువంటి ప్రభుత్వం తలక డబ్బు దుర్వినియోగం కోసమే ఈవేళ ఆయన యుద్ధం అట, యుద్ధానికి సిద్ధం అట. ఎస్, యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్. ఎస్సీలు యుద్ధం చేస్తారు నీ మీద, ఏ యుద్ధం చేస్తారు, అన్యాయం పెట్టి కేసులు యుద్ధం చేస్తారు. విశాఖపట్నం ప్రజలను ఏదైతే టిట్కోయిలు అన్యాయం చేస్తారో యుద్ధం చేస్తారు. పేదవాళ్ళ భూములు ఎక్కడ లాక్కున్నారో యుద్ధం చేస్తారు. ఎన్ని భూములు ఆక్రమించుకుని అన్యాయం చేస్తావో ఆ యుద్ధం చేస్తారు. ప్రతి ఒక్కరూ నీపై యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మహిళలను మోసగించి ధరలు పెంచి విపరీత డబ్బులు సంపాదించావు, యుద్ధం చేస్తారు. మద్యం పేరు చెప్పి దొంగసారా ఇచ్చి దొంగ మందు ఇచ్చి క్యాష్ క్యారీ అని చెప్పి వేలకు వేలు సంపాదిస్తున్న నెలకే మద్యం తాగిన మా తాగుబోతు సోదరులు కూడా నిన్ను మద్దుతోడే నీపై యుద్ధం చేస్తారు. కోడికత్తి కేసు డ్రామాలో బాబాయ్ కేసు డబ్బు నీ దగ్గర జగన్మోహన్ రెడ్డి రెడీగా ఉండమని కోరుతూ విశాఖ పర్యటన సిగ్గు లజ్జ ఉన్న ఈ వైకాపా నాయకులు ఈ మీటింగ్ వల్ల ఉత్తరాంధ్రకి ఏమి లాభం చేకూరుతుందో చెప్పాలని నేను సవాలు చెప్తున్నాను. నమస్కారం అమ్మా.